కలవరమును తీర్చువారెవరు? జీవితంలో శాంతి లేక కలవరపడుతూ ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక విధమైన కలవరంతో లోకంలో ప్రజలందరూ జీవిస్తూ ఉన్నారు. ఇంట్లో కలవరం, ఉద్యోగంలో కలవరం, బయటికి వెళ్ళినా కలవరం, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక విధమైన కలవరంతో మనుషులు శాంతి లేక తలడిస్తున్నారు. శాంతి ఎక్కడ దొరుకుతుంది? నా కలవరం ఎవరు తీర్చగలరు అనేటువంటి బాధ అనేకుల్లో ఉంది. అయితే బైబుల్ చెప్తుంది, మీ కలవరమును తీర్చడానికి యేసుక్రీస్తు అనేటువంటి ఒకరున్నారు. ఆయన అంటున్నాడు, మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నా యందు విశ్వాసం ఉంచండి అని యేసు ప్రభు అంటున్నాడు. ప్రియులారా, వింటున్నారా? యేసు ప్రభు కలవరముతో కొట్టుమిట్టాడుతున్న మిమ్ములను పిలుస్తూ ఉన్నాడు. నా దగ్గరికి రండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మీకు శాంతినిస్తాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను అని యేసు ప్రభు చెప్తున్నాడు. గమనిస్తున్నారా? లోకములో దొరికేటువంటి శాంతి కాదు, దేవుడే తన శాంతిని, యేసు ప్రభు తన శాంతినే మనకు అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు. గనుక ఆయనని వెదకి ఆయన ద్వారా శాంతి పొంది కలవరం తీర్చుకోండి.